నమస్తే అమ్మా. ఓకే. ఇల్లు చాలా బాగా సెట్ చేసుకున్నారు. చాలా ఇది పైన పెంట్ హౌస్.
ఇల్లు
పెంట్ హౌస్ మంచి ఆర్టికల్స్తో సెట్ చేసుకున్నారు అంటున్నాను.
ఏది ముట్టుకున్నా కింద రాలిపోతుంది. ఊరికి అలా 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 పెట్టా, పెద్ద కాస్ట్లీవేం కాదు,
కాస్ట్లీ కానీ ఆర్టికల్స్ బాగా సెలెక్ట్ చేసుకున్నారు అంటున్నాను.
అన్నీ మామూలు ఎగ్జిబిషన్లో కొన్ని అంతా మామూలు పెట్టే టేస్ట్ని బట్టి ఉంటుంది.
అదే అదే అదే.
చిన్న టేస్ట్ ఏమి లేదు, మామూలుది. చాలా
ఇది పెయింటింగ్ కూడా మీరే వేసుకున్నారంట?
ముందు నుంచి పెయింటింగ్ ఇంటి మేమే కొట్టుకుంటాము. రెండోది ఇది రేక్ షెడ్డు
ఓకే.
బాగుంది.
ఎందుకు మీరు పైన ఉండడానికి కారణం?
ఏకాంతంగా ఉండాలని, లోన్లీనెస్ కంటే ఏకాంతం బెటర్. దానికి దీనికి తేడా ఉంటుంది కదా. లోన్లీ అంటే మీరు విడిచిపెట్టడం, ఏకాంతం అంటే నాకు కుదరటం, నేను అనుకోవటం.
ఓకే. ఓకే ఓకే. కింద ఉండేది తమ్ముడు ఫ్యామిలీ, పెద్ద తమ్ముడు ఫ్యామిలీ.
కింద ఫ్యామిలీ, పెద్ద తమ్ముడు, కొడుకు, కోడలు, మరదలు, మనవడు, మనవరాలు.
ఓకే.
టౌన్లో చిన్న చెల్లెలు ఉంటుంది, మదనపల్లి టౌన్లో.
ఎక్కడ? మదనపల్లిలో.
చిన్న తమ్ముడు టౌన్లో ఉంటాడు, రోజు వస్తారు.
ఓకే ఓకే.
రోజు
మీరు భోజనం అంతా మీరు చేసుకుంటారా?
పైన ఈవినింగ్లో పైన నుంచి వచ్చేస్తున్నా, మధ్యాహ్నం నేను కిందికి వెళ్ళి తింటా. రాత్రిలో ఏమన్నా ఆకలి అవుతే చిన్న చిన్నది నేను చేసుకుంటా.
<laughs> ఓకే. మీరు ఉండొచ్చు కదా మరి కింద వాళ్ళతో కలిసి. ఏంటి తేడా?
ఉండలేమండి, ఇంకా ఎవరితోనూ ఉండలేము. అందులో 6 గంటల తర్వాత కంపల్సరీగా నేను ఒక్కదాన్నే ఉండాలి. ఏమో అట్లా అలవాటు అయిపోయింది.
ఓకే.
అందరితో ఉంటా, మైండ్ కలవదు, మానసికంగా కలవదు.
ఎందుకు చెప్పగలరా?
ఎక్కువ చూసేసాము, ఏముంటుంది, రొటీనే కదా. ఎక్స్ప్రెషన్లు నవరసాలు 9 లక్షల సార్లు చూసేసాక ఇంకేముంటుంది, బ్లాంక్ అయిపోతుంది. అందరితో ఉంటుంది ప్రేమ, రిలేషన్, సాక్రిఫైసింగ్ అన్నీ ఉంటాయి. ఉన్న రియాక్షన్స్ ఆహా అనేది ఉండదు. ఇంకా సర్ప్రైజ్ ఏముంది చెప్పండి మీకు, మీరు చెప్పండి, మీకుందా?
అదే అదే. అంటే మీ వయసుతో కంపేర్ చేస్తే నాదెంతలేండి.
వయసు తొక్కడాలు వయసు అంటారు ఏంటండి మాట్లాడితే వయసు అని.
<laughs> సరే, మీ జీవితంతో కంపేర్ చేస్తే.
మీ అదే నాకు తెలిసిన వయసు ఆరోగ్యం, నాకు తెలిసిన వయసు నడక ఉందా, నేను నా నీళ్లు నేను తాగలుగుతున్నానా, నేను ఒంటరిగా ఉండగలుగుతున్నా, దిగుతున్నా లేదు, ఇదే వయసు. స్ట్రెంత్ మైండేనండి వయసు.
వయసు కాదు, సారీ, జీవితం.
మరి వయసు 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 అంటే 20 ఏళ్ళకే నడవలేళ్ళు, 20 ఏళ్ళకే సంసారానికి పనికిరారు.
మీ
అందమంతా కలిపితే 5 ఇయర్సే కరెక్ట్గా అందం ఉండే వయసు.
అదే.
అన్ని మార్పులు ఉన్నప్పుడు ఎప్పుడు చూడు జనరేషన్ అంటారు. జనరేషన్ అంటే 10 ఇయర్స్కి ఒకటి జనరేషన్. మీరు ఏదో 400 సంవత్సరాలాగా జనరేషన్ అంటారు తొక్కడాలో.
<laughs>
అదే
ఓకే. అంటే ఇంత జీవితం చూసాక మీరు ఇప్పుడున్న మనుషులతో ఎట్లా ఉంటారు? క్యాలిక్యులేటెడ్‌గా ఉంటారా? లెక్కలేసుకొని ఉంటారా? లేకపోతే మీకు నచ్చినట్టుగా ఉంటారా? ఇంత హ్మ్.
నాకు నచ్చినట్టే నేను ఉంటానండి.
అంటే ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు లెక్కలేసుకొని మాట్లాడతారా?
ప్రేమను వేసండి.
హ్మ్.
ప్రేమ అనేది తత్వం.
హ్మ్.
ప్రేమ నటించేదో వచ్చేదో కాదు, అది ప్రేమ కాదు.
హ్మ్. ఓకే.
ఆల్రెడీ ప్రేమ తత్వాలు, కోపం తత్వాలు, కన్నింగ్ తత్వాలు అనేది పుట్టకతో వచ్చే గుణం.
ఓకే.
అది ఎన్ని ఇన్సిడెంట్ ఉన్నా దాని స్టైల్ మారదు.
హ్మ్.
స్టైల్ అంటే దాని తత్వం మారదు. బట్ దాంట్లో మెచ్యూర్డ్ వచ్చే కొద్దీ ఎక్కువ తక్కువ ప్రసెంట్ చేయటం, చూపించడంలో తేడా ఉంటుంది, కానీ తత్వం ఉంటుంది.
అదే. అదే. అదే.
ఇప్పుడు నేను మీకు దాహం వేస్తుంది అనుకోండి, ఆ ప్రేమ ఉందో లేదో ఆ తత్వం నీళ్లు తాగుతారని అడగడం ఒక తత్వం, అది కూడా అడగనట్టు ఉండేది వేరు.
హ్మ్. యెస్. యాహ్! అవును.
తత్వం అంటే పుట్టకతో వచ్చే గుణాలు, అది పోదండి.
కరెక్ట్.
ఏదో ఒక వయసులో ఏదో ఒక టైంలో అది బయటపడుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా
అదే. ఇంతకు మీరు హైదరాబాద్ వదిలి మదనపల్లికి రావడానికి కారణం ఏంటి? అంటే
హైదరాబాదే నేను ఎప్పుడూ ఉండాలని రాలేదండి.
హ్మ్.
ఒక సందర్భంలో నేను అదే మామూలే ఒక డైవర్స్ టైంలో ఏదో డిస్టర్బ్గా ఉన్నప్పుడు సెకండ్ లైఫ్ ఫస్ట్ పిక్చరు బాబుదే, నాగార్జున బాబుదే, నిన్నే పెళ్ళాడుతా, అది ఫస్ట్.
యాహ్! కృష్ణవంశీ గారిది. ఆ! హ్మ్.
అప్పుడు రావాల్సి వచ్చింది హైదరాబాద్కి, రావాల్సి వచ్చింది. అది కూడా కారణాలే, ప్రాపర్టీ, డబ్బులు. వచ్చిన తర్వాత వరుసగా వచ్చేసింది సినిమాలు. అప్పుడే సెకండ్ ఇన్నింగ్, ఈ ప్రేమంటే ఇదేరా, ప్రేమించుకుందాం ఇదిరా, ఇలాంటి సెకండ్ మా అన్నయ్య రణం, ఈ టైప్ ఆఫ్ కొంచెం పెద్దవాడి క్యారెక్టర్లు, అదే ఫస్ట్ టైం పండగ, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి, గబక్కని చెప్పలేము.
హ్మ్. హ్మ్. అదే. అదే.
అప్పుడు అక్కడ ఒక చిన్న ఫ్లాట్ కొనే పరిస్థితి వచ్చింది, కొన్నా, దాంట్లో ఉన్నాను.
హ్మ్.
నాకు ఎప్పుడూ హైదరాబాద్లో పర్మనెంట్గా ఉండాలని లేదు, మన ఊరు కాదు కదా, షూటింగ్కి వెళ్ళిన ఊరు అంతే తప్ప మాదెందుకు నాదెందుకు అవుతుంది.
ఓకే.
దాన్ని అది మైండ్లోనే ఉండేది. మరి ఏమో కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి
ఇప్పుడు అక్కడ హైదరాబాద్‌లో ఏమి లేవా మీకు ఫ్లాట్ ఇది అని?
ఎక్కడా ఏమీ లేదండి.
ఓన్లీ ఇప్పుడున్న ఈ ఇల్లు ఒకటే.
ఇది కూడా నా బాబుకి ఇచ్చేసి, నా పేరుతో నాకంటూ ఏం లేదు, నేను ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఎందుకంత ఒకటేసారి అలా జరగాల్సిన పరిస్థితి వచ్చింది?
అంటే కరెక్ట్గా అడగండి, ఏది
అది ఎందుకు మీ ఆస్తులన్నీ అలా కోల్పోవడానికి కారణం ఏంటి?
అది పోయిందంతే. వచ్చినప్పుడు ఎందుకు వచ్చిందని ఎందుకు అడగల,
హ్మ్.
వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది అని ఎందుకు అడగల,
ఓకే.
అర్థమైందా? అలాగే పోయినప్పుడు పోతుంది
నాకు చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది ఏంటంటే, ఒక ప్రముఖ దర్శకుడు రమాప్రభ గారికి నెల నెల ఒక ఎంత డబ్బు నాకు తెలిసింది ఒక 20,000 25,000 పంపిస్తున్నారు ప్రతి నెల రమాప్రభ గారికి.
ఏదో.
ఇప్పుడున్న టాప్ డైరెక్టర్ ఒకరు.
మీకెలా తెలిసింది అది?
నాకు తెలిసింది, ఇంక మా పనే అది కదా.
క్లుప్తదానం అని ఒకటి ఉంటుంది, స్టేజ్ మీద ఇవ్వటం ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇచ్చినట్టు ఇచ్చి తీసేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
దాంట్లో ఈయనకి నాకు ఏమి రుణము తెలీదు.
హ్మ్.
యాక్చువల్గా చూస్తే అంత బంధం అంత పిక్చర్లు చేయలే, బట్ ఎక్కడి నుంచో చిన్న వైబ్రేషన్స్ మాత్రం ఉంటూ ఉన్నాయండి ఇద్దరికి.
హ్మ్. హ్మ్.
బద్రీ నుంచి, బద్రీ అన్నప్పుడే మీకు అర్థమైపోతుంది పూరి బాబే.
హ్మ్.
యాక్చువల్గా ఆయనకు నాకు ఎక్కువ కాలం బంధం లేకపోయినా జన్మల బంధం అని కొన్ని ఉంటాయి.
హ్మ్.
అంటే మీకు ఆ సబ్జెక్ట్ నాకు తెలియదు, కానీ నాకు ప్రాక్టికల్గా చాలా జరుగుతున్నాయి కాబట్టి చెప్తున్నాను. ఆ బంధానికి సంబంధం ఉంటేనే ఆ లింకులు కొనసాగుతాయి. లేదనుకోండి ఆ పార్టు, ఆ నాటకం, ఆ సీన్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి.
అవును.
రెండోది, రాను రాను మనము ఒక మైండ్కి మెచ్యూర్డ్ వచ్చే కొద్దీ ఆటోమేటిక్గా నేచురలే మనకి ఆ ఇన్సిడెంట్ కలిగిపిస్తుంది.
ఓకే.
లేకపోతే ఇప్పుడు నా లాస్ట్ స్టేజ్, సినిమాలు లేవు, ఎక్కడో ఒక మూల ఉన్నా అయినా కూడా అక్కడి నుంచి నాకు వచ్చేంత బంధం ఏంటి?
హ్మ్.
హైదరాబాద్లో కొన్ని లక్షల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, పనిచేస్తున్నారు. నాగార్జున బాబు చుట్టూ కొన్ని లక్షల మంది ఉన్నారు, పూరి బాబుకు ఉన్నారు. రమాప్రభ ఎక్కడో ఉంది, నాకు వాళ్ళకి ఏమీ లేదు, బట్ అన్నీ ఉన్నాయి కాబట్టే వస్తుంది.
హ్మ్. అసలెందుకు అంత మీకు డబ్బు పంపించాలన్న కాదు.
డబ్బు అనేది అక్కడ మెయిన్ కాదు, అసలు పంపించాలన్న థాట్, పంపించాలన్న ప్రేమే ఉంటే, కర్టసీ ఏమిటి, రుణం ఏంటి, అది ఎవరిచ్చింది?
కాదు. థాట్ హ్మ్.
మరి రుణంగా ఆయన ఇవ్వాల్సిన వాళ్ళు అక్కడ వందల మంది ఉన్నారు, హక్కుతో తీసుకునే వాళ్ళు వందల మంది ఉన్నారు, మోసం చేసి తీసుకున్న వాళ్ళు వందల మంది ఉన్నారు. బట్ నాది ఏమీ లేదు, నాకెందుకు రావాలి, నాకెందుకు ఇవ్వాలి? దాన్నే రుణానుబంధం అంటారు, జన్మబంధం.
అదే అంటున్నా. మీ ఆ రిలేషన్‌కి బీజం ఎక్కడ పడింది? పూరి గారికి హ్మ్.
బీజం అంటే మా బి గోపాల్ గారి సినిమా అంటే అంతకుముందు నుంచి మామూలుగా ఆ అఫెక్షను ఏదో సంథింగ్ ఉంది, ఆ యాక్షన్లోనే కనపడుతుంది.
హ్మ్.
ఎక్కువ సినిమాలు చేయకపోవచ్చు కానీ ఎక్కువగా ఉంటుంది. చేసిన సినిమాలన్నీ మీకు తెలుసు.
హ్మ్. అవును.
పూరిబాబు సినిమాలో అన్నీ కూడా మంచి మంచి క్యారెక్టర్, నేనింతే, బద్రి, దేశముదురు, అవన్నీ మామూలు.
దేశముదురు.
అప్పుడు బి గోపాల్ బాబు సినిమా మన గోపీచంద్ యాక్ట్ చేస్తున్నాడు, దానికి ఆయన వచ్చారు
హ్మ్. ఆ ఆరడుగుల బుల్లెట్. హ్మ్. హ్మ్.
దేనికో వస్తే మామూలుగా ఎందుకో మేమిద్దరు మాట్లాడే నాగార్జున బాబు దగ్గర కొంతమంది దగ్గర బయట నుంచి మాట్లాడినట్టు ఉండదు, ఎక్కడో లోపల ఏదో హక్కు, ప్రేమ అవన్నీ అంటారు కదా, అది మనకే తెలియక ఉన్నట్టు అనిపిస్తుంది.
హ్మ్.
అట్లా నేను ఒకటి అన్నాను, ఏమనలే తను, నంబర్ ఇయ్యి అన్నాడు.
ఏమన్నారు? మీరేమన్నారు?
నేను అమ్మనులా, నేనున్నది గుర్తుందా అన్నా.
నేను ఉన్నాను, ఉన్నది గుర్తుంది.
నేను ఉన్నది గుర్తుందా అన్నా. సరేలే అన్నారు. ఆ తర్వాత
అంటే ఎందుకో వేషాలు ఇవ్వట్లేదనా మీకు?
చిచ్చి ఏం అడగల, ఆ థాట్ ఏం లేదండి. వేషాలు గీషాలు అడగాల్సినంత దూరం కాదు కదా, ఉంటే పిలుస్తారు.
ఓకే.
ఎప్పుడు మీరు పని మనీ రెండు కలపకండి.
ఓకే.
ఆ రెండుటికి కారణమైన ఇచ్చే గుణం ఇవ్వని గుణం అనే గుణాన్ని మాట్లాడండి.
ఓకే.
మీరు ఇవి రెండు అడిగితే గుణం లేకపోతే డబ్బులున్నా ఇవ్వరు, క్యారెక్టర్ ఉన్నా వేరే వాళ్ళకి ఇస్తారు, అది వాళ్ళ అనుకూలం. అందుకని ఆ సబ్జెక్ట్ వద్దు. ఇది ఎందుకో నేను అడిగాను, మా బాబు దగ్గర అడిగా నేను. మీ ఇంటి ఆయన అన్నాడు ఏదో ఏదో అన్నాడు నాగార్జున బాబు. ఏదో ఏదో అంటే ఇంటి వాళ్ళని ఏమడుగుతారో అట్లా నన్ను అనుకోండి అన్న, అంతే. ఏదో అని చేస్తారు, అయిపోయింది. అది ఎందుకు చేయాలి?
ఇది చెప్పండి, ఇది కట్ అయిపోయింది. పూరి గారి నంబర్.
తను మామూలుగా ఏదో విన్నాడు, అది సితారా అది ఏదో పత్రికలో వచ్చింది కదా వార్త ఒకప్పుడు, దాంట్లో ఎవరో మాట్లాడుకున్నప్పుడు ఏదో చెప్పినట్టున్నారు, కొంచెం తను పెద్దగా హ్యాపీగా లేదు, బాగాలేదని.
ఓకే.
అప్పుడు ఎక్కువగా ఆయన రియాక్ట్ అయ్యాడంట. చెప్పడమేనండి ఇవన్నీ, అది ఎక్కువ అవచ్చు తక్కువ అవచ్చు, మొత్తానికి రియాక్ట్ అయ్యారు అని.
అదే.
అక్కడ రమేష్ గారు అని ఉంటారు, వాళ్ళ బావమరిది గారు. ఎందుకో ఒకసారి ఫోన్ చేస్తే స్టూడియోకి రమ్మన్నారు. వెళితే ఇలా చెప్పారండి, ఇలా ఉన్నారు అంటే మీ నంబరు నాకు షాక్ అనిపించలా. ఎందుకు షాక్ అవ్వలేదంటే నాది నాకు ఇస్తున్నారు, నాకు ఇవ్వాలి అతను అన్న ఒక చిన్న హక్కు లాంటి ఒక ఒక భావం, ఒక ప్రేమ లాంటిది. అది చెప్తే అర్థం కాదండి. నాకు ఇవ్వాలి, నాకు ఇస్తారు అతను, మీకు అర్థమైందా? ఆ టైప్ ఆఫ్ సైకాలజీ థాట్ వచ్చింది. సేమ్ అలాగే అయిపోయింది. ఇంతవరకు మళ్ళీ మామూలుగా మాట్లాడేది కూడా లేదు, ఇంతవరకు ఫోను లేదు, మాటల్లా. అంటే అంతవరకే ఆ బంధము చెయ్యాలి, నాకు చెయ్యాలి అనేది ఏదో ఉంటుంది. ఇప్పుడు నాగార్జున రమాప్రభ కాదు, అలాగే పూరిబాబు రమాప్రభ కాదు, అది ఏదో ఉండుంటుందండి. ఉండకపోతే ఇన్ని వేల మందిలో, దాంట్లో వందల వేల మంది రమాప్రభ దగ్గర తిన్నవాళ్ళు సగం మంది ఉన్నారు హైదరాబాదులో, సగం మంది ఉన్నారు. బట్ ఒక్కడి డబ్బులు కూడా నాతో తినేవాళ్ళ. పూరిబాబుకి నాకు అంత ఇన్సిడెంటే లేదు. బట్ ఇన్సిడెంట్ మీకు లేదు, బట్ అక్కడికి ఉంది కదండి, పైవాడికి ఉంది.
అవును. ఓకే.
ఎలాంటి టెన్షన్లో కూడా ఎక్కడున్నా కూడా అసలు అది అర్థం కాదని ఇప్పటికి కూడా అర్థం కాదు. అదే నాకు ఇప్పుడు జరుగుతూ ఉంది.
సో నంబర్ తీసుకున్నారు.
అమ్మా అప్పుడు ఊరికే నంబర్ ఇయ్యి అన్నాడు, అంతేనండి.
ఎన్నో తారీఖు పుట్టావో ఏదో అడిగాడు. 5వ తారీఖు కరెక్ట్గా 5 లోపల వచ్చేస్తుంది. 4 years
5వ తారీఖుకి మీకు ప్రతి నెల 20,000 వస్తాయి.
5 లోపల. అదే మీరు ఎక్కువగా పర్టికులర్గా చెప్తే నాకు బాగోదు.
ఓకే ఓకే.
అది అట్లా. అది కూడా ఒక ఫ్యామిలీ మెంబర్కి కూడా 2 రోజులు మర్చిపోతామేమో.
ఎస్.
నేను అంతకంటే పెద్ద ఫ్యామిలీ మెంబర్ అయ్యి ఉంటానేమో ఎప్పుడైనా, లేకపోతే జరగదండి, అది జరగదు ఏ విధంగాను. ఇంతవరకు మాట్లాడలే, ట్రై చేసా మాట్లాడదామని. ఏమని, నాకు గిల్టీగా ఉంది, పనైనా ఇస్తే ఆ పనిలో నా కర్టసీ తీర్చుకోవాలనుకుంటే మళ్ళీ నా మైండ్కే నా కోసం నా బాబా నాకు ఇప్పిస్తున్నాడు మనిషి, పని చేసి తీర్చుకోవాలంటే అప్పుడు నేను వేరే మనిషి కింద లెక్క, ఒక కమర్షియల్ కింద, ఒక గిల్టీ కింద లెక్క. అది గిల్టీ కాదు, అది ఇవ్వాలి, అది రూల్స్ అన్నట్టు అయిపోతుంది అని అనిపిస్తుంది. నాది నా ఇస్తున్నారు, దాంట్లో మళ్ళీ పని చేసి తీర్చుకోవడం ఏంటి?
కొన్ని రోజుల వరకు మీకు అసలు ఆయన పంపిస్తున్నట్టుగా కూడా తెలియదంట మీకు?
కొద్ది రోజులు తెలియదండి, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో అంటే అర్థం చేస్తున్నారా? 2-3 మంత్స్ వరకు ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియలేదండి. తర్వాత ఎందుకో నాకు అనుమానం వచ్చి ఎట్లా అట్లా వెతికి ఇట్లా వెతికి ఫోన్ నెంబర్ కూడా దొరకలే. అప్పుడు పట్టుకున్నా క్యాషియర్ని, అవునమ్మా అన్నారు. అది అంత పెద్దగా చెప్పే విషయం కాదులేండి,
డెఫినెట్గా ఎందుకు కాదు, ఒక మంచి విషయాన్ని.
మంచిదే చెప్పేశాం కదా, మంచిది కదా అని. మంచిది అనేది ఫీల్ అవ్వడం, చెప్పేది కాదండి. అది మంచిది కాబట్టి, ధర్మం కాబట్టి వాళ్ళు దాన్ని మర్చిపోయారు. మళ్ళీ ఫోన్ చేసి ఎలా ఉన్నావు అని కూడా అడగల. అది ఫీల్ అవ్వడం, మీకు అర్థమైందా?
అర్థమైంది.
అట్లా అది దాన్ని, అది బంధాల రుణం అండి, అప్పు రుణం కాదు.
అదే అదే. మళ్ళీ కలిసారా మీరు ఎప్పుడన్నా పూరి గారు?
అమ్మా
మీరు పూరి గారు ఎప్పుడైనా కలిసారా మళ్ళీ ఈ మధ్య కాలంలో?
దీని తర్వాత కలవలేదండి, అది ఇక్కడ కలవలేదు, అక్కడ మాట్లాడలేదు,
ఫోన్ చేసి కనీసం ఎప్పుడన్నా ఫోన్ చేసి?
ఫోన్ నంబరు లేదు, కలవల. అడిగినా ఇవ్వరు కదా ఫోన్, అయినా మాట్లాడలేమండి, మాటలు ఉండవు. నేను చెప్పాను కదా, భౌతికానికిను మాటలకి చాలా తేడా ఉంటుంది. భౌతిక సంబంధం ఉంటే మాటలు ఉండదు, పక్కనే ఉన్నారు, మా మానసికంగా కలవం, దూరం ఉన్న 24 అవర్స్ అనుకుంటాం. దేవుడు అంతేగా, ప్రకృతి అంతే కదా.
అవును.
భౌతికంగా ఎవరు దగ్గర ఉంటారో వాళ్ళు మానసికంగా 80% దగ్గర ఉండరండి,
ఓకే.
80% ఉండరు. అది మిగతా వాళ్ళు నేను నేను అంటే అది వాళ్ళ ప్రాబ్లం, నేను చెప్పగలను. 80 ఏంటి 90% లేరు, ఉన్నారు అంతే. బట్ మొత్తం మైండ్ మనసు అన్నీ దూరమే, దూరంగా ఉంటారు, ఎవరి శ్వాసకు దగ్గర ఉంటారు.
అట్లా
ఎనివే పూరి గారు నిజంగా ఇది చాలా గొప్ప పని.
అది గొప్ప కాదండి, అది అది దానికి ఆ మీనింగ్లో చెప్పలే.
సినిమా డెఫినెట్గా గొప్ప పని. మీకు గొప్ప కాక
గొప్ప అంటే కొన్ని ఫీలింగ్స్కి దేవుడు గొప్పోడు అని ఎట్లా చెప్తారు? మీకు అర్థమైందా?
అదే అంటున్నా.
దేవుడు గొప్పే, ఆ జన్మ గొప్ప అంతే.
ఎస్ ఎస్
అందువల్లే ఎన్నొచ్చినా కూడా తట్టుకొని నవ్వుతూ నిలబడగలుగుతున్నాడు.
ఎస్.
ఈ మధ్య ఎందుకో జూనియర్ ఎన్టీఆర్ బాబు దగ్గర ఒకటి గమనించాలండి, నా మైండ్కి చాలా మెచ్యూర్డ్గా, చాలా ఫిలాసఫీ, చాలా డెప్త్గా ఆ ఫేస్లో ఒక ఇప్పుడున్న ఒక 2 years back ఇప్పటికి 30 years difference కనపడుతూ ఉంది. ఎందుకో కలవాలని అనిపించింది నాకు. అట్లా ఉంటే ఇష్టం. ఇప్పుడు నేను కలవాలని ఎవరికి మధ్య చెప్పక్కర్లా, ఆ ప్రకృతి కరెక్ట్గా ఆ ప్లేస్ కల్పిస్తుంది, అది కరెక్ట్గా కల్పిస్తుంది. మధ్యలో ఎవరు ఉండకుండా కలపాలి. అంటే కొన్ని ప్రకృతికి సంబంధించిన విషయాలకి మీడియేటర్స్ ఉండదు, అశూన్యమని ఒకటి అంటారు, ఆ వైబ్రేషనే కలుపుతుంది. కొన్ని కొన్ని నాకు నమ్మకాలు ఉన్నాయండి. ఆ దేవుడు పూజలు భజనలు గుళ్ళు మనకు అది సరిపోదండి. నా థాట్ మంచిదా మంచిది నేను అడుగుతా, నా థాట్ని ఏదైనా బ్యాడ్ వస్తే అడిగేస్తా, రమాప్రభ ఏంటి ఏదో తప్పుగా ఆలోచిస్తున్నావంట, వెంటనే రిజల్ట్ వస్తుంది. అది వస్తుందా అంటే దానికి దేవుడు సామియార్ అవ్వక్కర్లా, సతీ సక్కుబాయి అవ్వక్కర్లా. మన సంకల్పం పాజిటివ్గా ఉంటే జరుగుతుంది, జరగకపోతే వెళ్ళిపోతుంది అంతే. ఆటోమేటిక్గా వాళ్ళే కట్ అయిపోతారు.
లేదు, మీరు ఏమనుకోకపోతే పూరి గారికి మా ఈ Interview ద్వారా అభినందనలు చెప్దామని నేను అనుకుంటున్నాను.
అది మీరు చెప్పాల్సింది, నేను చెప్పను. అభినందన చెప్పనండి, అభినందన అంత సరిపోదు, అది చాలా అసహ్యంగా ఉంటుంది.
ఓకే.
అయ్యే అభినందన చెప్పడం ఏంటి,
చాలామందికి ఇప్పటి వరకు తెలియని విషయం కదా.
ఎందుకు అది ఇప్పుడు తెలియపరుస్తున్నారుగా మీరు. అదే ప్రకృతి, అదే ప్రకృతి. దానికి అభినందన ఏంటి, అసహ్యంగా ఉంటుంది. ఎవరికెవరు అభినందన, నేను చెప్పను అభినందన, నాకు చేస్తున్నారు అంతే.
మీకు మిమ్మల్ని కాదు నేను అడిగింది.
కాదు కాదు, అది అభినందన కూడా అది వద్దులేండి, దానికి కొన్నింటికి మాటలు ఉండవు.
Anyway yes anyway you are very great Puri garu. Thank you so much.
అయ్యో అమ్మా.
<laughs>
అక్షర యాత్రకి స్వాగతం. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన మహానుభావులందరితోటి ఇవాళ అంతరంగ దర్శనం ఒక విధంగా iDreams ద్వారా ప్రముఖ విదుషీమణి, నా మంచి స్నేహితురాలు సి మృణాలిని ఈ Interview చేస్తూ ఉంటుంది. చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి, స్పందించండి. శుభం భూయాత్.